హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవి లాగొచ్చేసి శ్రావణ మాసం కదండి, అమావాస్య వెళ్ళాక మొదలుపెట్టానమాట. కిచెన్ అండి. ఫస్ట్ ఫస్ట్ రూ రెండు రూమ్లు అయిపోయినాయి. సెకండ్ మాట అండి. సెకండ్ది వంట లాస్ట్ అయితే వంటగది మొదలుపెట్టాను. ఇంక ముందు రెండు రూమ్లు అయిపోయినాక అప్పుడు మొదలు పెట్టానండి. ఇవి అయితే నిక్కీవి సెర్లాక్లు అవి స్పూన్స్ అండి, దాచాను. ఎవరికైనా వా ఇవ్వచ్చు, లేదంటే నేనే దేనికైనా వాడుకోవచ్చు అని ఉంచాను. ముందైతే రెండు రూమ్లు ఫస్ట్ అయితే మా వారు వర్క్ రూమ్ అయితే ఇద్దరం చేసుకున్నాం. ఆయన కెమెరాలు అవి ఉంటాయి కదా, కంప్యూటర్లు అవి, అవన్నీ అయితే ఆయనే తుడుచుకున్నారు. నేను శుభ్రం దులిపేసి పేపర్లు మార్చేసుకున్నాను. బెడ్రూమ్ అయితే నేనే క్లీన్ చేసుకున్నాను. ఈ వంటగది అయితే అమ్మ వచ్చిందండి. వంటగదే కదా ఎక్కువ టైం పడుతుంది. ఏంటంటే ఎక్కువ సామాన్లు ఉంచకుండా తక్కువ ఉంచనమాట. అన్నీ నేను ముందే క రైస్ కవర్లో పెట్టేసి పైన పెట్టేసామండి షేడ్ మీద. ఎక్కువ సామాన్లు అయితే తోమలేకపోతున్నామని అవసరమైనవి ఉంచాను. స్టీల్ సామాన్లు, గాజువి ఇంక అన్నీ చాలా పైన పెట్టేశాను. ఇవైతే కొన్ని ఉంచాను. ఈ రోల్ అయితే పేపర్ రోలు బాగుంటుంది కబోర్డులోకి. ఇదైతే త్రీ టైమ్ తీసుకున్నానండి, ఇది మూడోసారి తీసుకోవడం. ఫస్ట్ అయితే కొంచెం ఇంచుమించు ఈ కలర్ వచ్చిన డిజైన్ వేరే, సెకండ్ అయితే వైట్ మాట. వైట్ అయితే బాగా డస్ట్ పట్టేసేది, తొందరగా చిరిగిపోయేది. ఇది అయితే కొంచెం స్ట్రాంగ్ ఉంది పేపర్ కూడా. ఫస్ట్ వైట్ది అయితే పలచగా ఉందండి, తొందరగా చిరిగిపోయింది. ఇదైతే చాలా బాగుంది. అంటే ఇందులో రెండు క్వాలిటీ కూడా ఉంటాయంట, అందుకనే ఈ మంచిదే తీసుకున్నాను. కబోర్డ్లో వేసాక చాలా నీట్గా ఉంది. కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకుని కట్ చేసుకుంటే వేస్ట్ కూడా అవ్వదు. ఒక కబోర్డ్లోకి అయితే కట్ చేశాను, మిగతా అన్ని ఇంకా అదే మెజర్మెంట్ పెట్టి కట్ చేసేసాను అనమాట. ఒకసారి చాలా నీట్గా వచ్చింది. న్యూస్ పేపర్ కంటే ఇది బాగుంటుందని ఇంక ఇదే తీసుకుంటున్నాను. సర్దాక ఇలా ఉందండి, బాగుంది. నాకైతే బాగా నచ్చింది. కలర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఏదైనా నేను నేను కూడా వెళ్ళి తెచ్చుకుంటాను, నాకు నచ్చింది. ఈ డిజైన్ అయితే బాగుందని తీసుకున్నాను అనమాట. తొందరగా చిరగట్లేదండి. ఏంటంటే వన్ మంత్కి ఒకసారి ఆ బాక్సులన్నీ తీసేసి క్లాత్తో తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది, బాగుంటుందని ఇంక ఇలాంటివి తీసుకున్నాను అనమాట. అన్నీ ఇంక అలా అయితే సర్దుకున్నానండి. ఇంకా ఏదన్నా పండగలు వస్తేనే బోల్డ్ పని ఉంటుంది ఇంట్లోని. పని అంతా చేసేసుకుని అయితే నాకు two times two two days పట్టిందండి వన్ మొత్తం సర్దుకునేటప్పటికి. వంటగది అయితే మొత్తం తోముకుని కడుక్కుని తుడుచుకుని పెట్టుకునేటప్పటికి.
ఈ రెండు రూములు అయితే తొందరగా అయిపోయినాయి, వంటగది అయితే టూ డేస్ పట్టిందన్నమాట. అంటే కొంచెమే వీడియో తీసాను, ఎక్కువ తీయలేదండి, తీయడానికి కూడా అవ్వలేదు నాకు. అది తీస్తూ ఉంటే వీడియో నాకు ఈ పనులు అవ్వని ఏదో కొద్దిగా తీసాను అంతే. వీడైతే స్నానం చేసేసి చక్కగా రెడీ అవ్వి కూర్చున్నాడండి, ఆడుకుంటున్నాడు ఆ బండి కార్తోని. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.